బాలీవుడ్ నటుడు Saif Ali Khan కి ఈ నెల 16న తన ఇంట్లోకి వచ్చినటువంటి ఓ దుండగుడు ఏదైతే కత్తిపోట్లు దాదాపుగా కూడా 6 కత్తిపోట్లకి గురయ్యారు ఇక Saif Ali Khan. ఇక ఈ విషయాలన్నీ కూడా మనందరికీ తెలిసిందే. అయితే ఈరోజు ఇక అనంతరం ఆయన ఏదైతే mumbai లోని లీలావతి ఆసుపత్రిలో కూడా చేరడం జరిగింది. ఇక ఆయనకి ఏదైతే వెన్నుముక్క దగ్గర కూడా బాగా తీవ్ర గాయమైనట్టుగా కూడా మనందరికీ తెలుసు. ఇక ఏదైతే అక్కడ శాస్త్ర చికిత్స చేసి కూడా అక్కడ నుంచి కత్తిని కూడా తొలగించారు. ఇక అక్కడున్నటువంటి ఆసుపత్రి వైద్యులు ఏదైతే అనంతరం ఈరోజు తనని డిశ్చార్జ్ చేస్తున్నట్టుగా కూడా పూర్తిగా అయితే నిన్న వెల్లడించడం జరిగింది. ఈ మేరకు ఈరోజు ఉదయం 10 గంటలకి కూడా ఆయనని డిశ్చార్జ్ అయితే చేశారు. ఆ విజువల్స్ కూడా ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఇక చూసారు కదా, ఈ నెల 16న కత్తిపోట్లకు గురైనటువంటి బాలీవుడ్ నటుడు Saif Ali Khan ఇంకా చాలా సేఫ్గా బయటకు వచ్చినటువంటి విజువల్స్ అయితే మనకి కనిపిస్తున్నాయి. ఇక ఆయన లీలావతి హాస్పిటల్లో కూడా పూర్తిగా 5 రోజుల పాటు కూడా అక్కడే ఉండి చికిత్స పొందినట్టు కూడా మనకి తెలుస్తోంది. ఇక్కడ వైద్యులు కూడా ఏదైతే తనకి వెన్నుముక్క నుంచి కూడా కత్తిని పూర్తిగా అయితే తొలగించారు. ఇక తొలగించి మరోవైపు ఈ కేసులో కూడా నిందితుడిని కూడా పోలీసులు పక్కా పట్టుకోవడం అయితే జరిగింది. ఇక అదుపులోకి కూడా తీసుకున్నారు. ఇక నిందితుడు బంగ్లాదేశ్లోని గులోకట్టి జిల్లాకు చెందిన వాడిగా కూడా పోలీసులు గుర్తించారు. ఇక గత 5 నెలలుగా కూడా mumbai లో ఉన్నట్లు పోలీసులు అయితే పేర్కొన్నారు. హౌస్ కీపింగ్ వంటి చిన్న చిన్న పనులు చేసినట్టు కూడా గుర్తించారు. ఇక తనని పూర్తిగా అదుపులోకి తీసుకొని కూడా ఓ పక్క తన్ని విచారిస్తున్నటువంటి సందర్భం కూడా ఉంది. ఇక ఏది ఏమైనప్పటికీ కూడా ఇండస్ట్రీ మొత్తంలో కూడా పలువురు పెద్దలు ఏదైతే సినీ ప్రముఖులందరూ కూడా Saif Ali Khan సేఫ్గా మళ్ళీ బయటికి రావాలి, త్వరగా కోలుకోవాలని కూడా ఎంతోమంది దేవుణ్ణి కూడా ప్రార్థించినట్టుగా మనందరికీ తెలుసు. ఇక ఇదే మేరకు పూర్తిగా లీలావతి హాస్పిటల్లో 5 రోజుల పాటు చికిత్స పొంది అనంతరం ఆయన క్షేమంగా కూడా ఇంటికి వెళ్తున్నటువంటి విజువల్స్ కూడా మనం చూస్తున్నాం.